తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొంగులేట్టి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కొత్తగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి కొత్తగూడెం టౌన్ ఏరియా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరిపారు గత పది సంవత్సరాల నరక పాలనలో ధరణి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకాల పేరుతో తెలంగాణ పేద ప్రజల జీవితాలు అంధకారమయ్యాయి నేడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వచ్చాక అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు భూభారతి చట్టంతో ఉదయించిన సూర్యుడిలా పండు వెన్నెల కురిపించే పౌర్ణమి చంద్రుడిలా పేద ప్రజల జీవితాలలో వెలుగులు నింపారు మన పొంగులేటి సీనన్న ఒక్కసారి తిలకించండి ఇండ్లు లేని చెల్లెలకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చాక వారి కళ్లల్లోని కాంతి పెదవులపై సంతోషంతో కూడిన చిరునవ్వు ముఖంలో వర్చస్సు ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్నాయి వారి ఆనందానికి అవధులు లేవు వారి జీవితాలలో వెలుగులు నింపి మరెన్నో ఇంకో ఎంతో మంది జీవితాలలో దీపాలను వెలిగిస్తున్న మన పొంగులేటి శ్రీనన్న గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇంకా మరెన్నో ఉన్నత పదవులు వరించి మరెంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్తగూడెం నియోజకవర్గ పొంగులేటి సీనన్న అభిమానులు కిల్ల గుండె నీవే పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే జాగాల కాంగ్రెస్ జండవు నీవే

பிதல இன்னை திம்பெலு சக்கனே நீ சங்சே மாலா

పుల్ల చురుకు నీ మొట్టది

దాని తర్వాత కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత చాలా సంక్లిష్టమైనటువంటి శాఖ ఈ గృహ నిర్మాణ శాఖ ఈ శాఖకి ఎవరైతే మంత్రిగా కరెక్ట్ అవుతారన్నది చూసి సీఎం ఒక్కడే నిరంతరం శ్రామికుడు కష్ట సుఖాలు తెలిసినటువంటి ఒక రైతు కుటుంబాన్ని చూసినటువంటి వ్యక్తి రైతు కష్టాలు అన్ని కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఆ యొక్క ఇస్తే దాన్ని అత్యంత సమర్థవంతంగా చాలా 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 అంటే ఇక అది దానికి రంగరించి అన్ని రాష్ట్రాల్లో అన్ని స్టేట్లలో గృహ నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయి దాంట్లో లోపాలు లేకుండా మధ్యలో దళారులు లేకుండా డైరెక్ట్గా ఎట్లా అయితే లబ్ధిదారు చేకూరుద్ది లబ్ధి అనేటువంటిది చాలా వేధోమదనం చేసి ఒక పద్ధతి తీసుకొని ఆ మేధో మదనం ద్వారా ఈ యొక్క ఇల్లు నిర్మాణం అనేది కాంగ్రెస్ పార్టీ ఏర్పడినటువంటి పంతొమ్మిది నెలల్లో మూడు వేల ఐదు వందల ఇళ్ళు నియోజకవర్గానికి ఇచ్చి ఆ యొక్క నిర్మాణం కూడా పూర్తి చేస్తూ ఉంది మీ కళ్ళ కనపడతా ఉంది అందరూ కూడా ఒకసారి శ్రీనన్నకి చప్పట్లు కొట్టాలి అందరికి నమస్కారం అండి శ్రీ ముఖ్యమంత్రి గారికి చాలా చానా ధన్యవాదాలండి ఇంద్రం మిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు మీ అందరికీ కోర్టు కూడా ధన్యవాదాలండి థ్యాంక్ యూ సార్ మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన గురించి ఇంద్రమలు ఇచ్చినక్కడి నుంచి మేము కట్టుకుందాము చాలా సంతోషంగా ఉంది గౌరవనీయమైన పంపి శ్రీనివాస్ రెడ్డి గారికి నా బృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటుండారు అందరికీ నమస్కారం ఎందుకంటే అందరికీ గౌరివిస్తున్నాను ఇన్ని రోజులుగా మాకు ఇల్లు లేదు ఒక పురుషులే ఉన్నా మేము ఈ చీన రావడంతోనే లభేందరికి మాకు ఇల్లు వచ్చింది ఎంతో సంతోషంగా ఉంది మీకు అందరికీ